అమ్మా, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఆకస్మికమైన ఖర్చులు అధికంగా ఉంటాయి. అయినప్పటికీ కూడా ఆ ఖర్చులు మీ భాగస్వామికి సంబంధించిన విషయాలలో, లేకపోతే దూర ప్రదేశాలకు వెళ్ళడానికి, విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో వాటికి సంబంధించిన ఖర్చులు అనేవి కొంత అధికంగా ఉంటాయి. అలాగే సంతానం యొక్క అభివృద్ధి కొరకు, సంతానం కొరకు మీరు బహుమానాలు ఇవ్వడం కొరకు, లేకపోతే వారి యొక్క అభివృద్ధి కొరకు మీరు ఏదైనా ఎక్కువ చర్యలు తీసుకోవడానికి చేసే స్థిరాస్తులను పెంచుకోవడానికి చేసే కార్యక్రమాలు, మొత్తానికి మాత్రం ఇటు పక్కన భాగస్వామి, ఇటు పక్కన సంతానం, వారికి సంబంధించిన విషయాలు, ఇన్వెస్ట్మెంట్స్ మొదలైన వాటికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకోవడానికి, విదేశీ ప్రదేశాలకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు, కుటుంబ సమేతంగా కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు లాంటివి చేయడం, ముఖ్యంగా మీ సంతానంతో కలిపి దూర ప్రదేశాలకి ప్రయాణాలు చేయడానికి ఆస్కారం అనేది ఒకటి కనబడుతుంది.
కుంభరాశి. అమ్మా, ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
కుంభరాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాల్లో అంటే ఎదురు చూస్తున్న విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక విషయాలు కావచ్చు, లేకపోతే ఏదన్నా కొత్త ప్రదేశాల్లో మీరు ఏదన్నా అప్లై చేసి ఉన్నట్లయితే వృత్తికి సంబంధించిన విషయాలు, ఏదన్నా మీకు దూర ప్రదేశాల నుంచి అవకాశాలు, అంటే కొత్త ప్రదేశాల్లో అవకాశాలు లాంటివి రావడం, వృత్తిపరమైన విషయాల్లో అవకాశాలు రావడం, దాంట్లో ఏదైనా ఇంటర్వ్యూ లాంటివి రావడం, ఆల్రెడీ ఇంటర్వ్యూకి వెళితే దానికి సంబంధించిన మంచి సమాచారాన్ని అందుకోవడం, లేకపోతే నూతన ప్రదేశాల్లో మంచి ఇంటర్వ్యూలు రావడం, ఏదైనా సరే వృత్తికి సంబంధించిన విషయాలు, శ్రమకి తగిన ప్రతిఫలం లాంటిది లభ్యం అవ్వడం అనేది, ఆర్థిక సంబంధమైన విషయాల్లో కూడా అనుకూలతలు ఏర్పడడం అనేది, ఆ విషయంలో తల్లిదండ్రులతో కలిపి సంతోషాన్ని మీరు ఇది చేసుకోవడం అనేది, కుటుంబంలోని స్త్రీలతో కలిపి ఆనందంగా కొన్ని మంచి నిర్ణయాలు తీసుకోవడం, సంతానం అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళడం, వారి కొరకు కీలక నిర్ణయాలు తీసుకోవడం, వ్యాపార అభివృద్ధి కొరకు చేసే కార్యక్రమాలు అనుకూలంగా ఉండడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా మనం దీన్ని భావించవచ్చు.
మీనరాశి. అమ్మా, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క మీనరాశి వాళ్ళ విషయంలో అతి ప్రధానంగా వృత్తి మీద ఎక్కువ శాతం ఫోకస్ చేస్తారు. తండ్రి తరపు బంధువులతో ఈ రోజున మీరు వారిని కలవడం, వారితో కొన్ని చర్చలు చేయడం, కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, తల్లిదండ్రుల సౌకర్యాల కొరకు ఆలోచించడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది. అలాగే ముఖ్యంగా ఏదన్నా వ్యవసాయానికి సంబంధించిన విషయాలు కానీ, విద్యా సంబంధమైన విషయాలలో మార్పులు కానీ మొదలైన వాటి కొరకు కూడా ఆలోచనలు చేస్తారు. కొత్త విషయాలు నేర్చుకుంటారు. అలాగే టెక్నికల్గా టెక్నాలజీకి సంబంధించిన విషయాల్లో ఎక్కువ శాతం అభివృద్ధి కొరకు ఇది చేస్తారు. ముఖ్యంగా ఏఐ రంగం మొదలైన వాటి మీద ఎక్కువ శాతం వాటికి సంబంధించిన విషయాల్లో ఏదైనా వృత్తికి సంబంధించి చేసే ప్రయత్నాలు కానీ వాటికి సంబంధించిన విషయాల్లో కూడా చాలా వరకు వాటికి సంబంధించిన విషయాల్లో అంటే కొత్త విధానంలో రోబోటిక్స్ లేకపోతే ఈ యొక్క ఏఐ టెక్నాలజీ మొదలైన వాటికి సంబంధించిన విషయాలలో ఏదైనా ఇంటర్వ్యూలు వాటికి సంబంధించి అభివృద్ధికరంగా వ్యక్తులకు ఉండే అవకాశం అనేది కనబడుతుంది.